ఏపీలో పరిపాలన చేతకాక వైసీపీ నేతలు రావణకాష్ట రాజకీయాలకు తెరలేపారని ఆరోపించారు Guntur పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్. వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి పరిశ్రమల అభివృద్ధి కోసం ఒక్క పారిశ్రామికవేత్తతో కూడా మాట్లాడలేదన్నారు. ఉపాధి కల్పనలో ప్రభుత్వం విఫలమైందన్న పెమ్మసాని ఉద్యోగాలు లేక యువత డిప్రెషన్లోకి వెళ్లిపోతోంది అన్నారు. అధికార పార్టీ నాయకులు టీడీపీపై దుష్ప్రచారం చేస్తూ మరోసారి అధికారంలోకి రావాలని చూస్తున్నారన్నారు. చేబ్రోలు మండలం మంచాల, నారాకోడూరు, గుండవరం, గొడవర్రు, చేబ్రోలు గ్రామాల్లో పొన్నూరు ఎమ్మెల్యే అభ్యర్థి ధూళిపాడ నరేంద్రతో కలిసి ప్రచారం చేశారు పెమ్మసాని. రాష్ట్రంలో అరాచక పాలన అంతమొందించడానికే మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయని ధూళిపాడ నరేంద్ర అన్నారు.
ఆ శాఖ మంత్రులు గతంలో ఆ శాఖ గురించి ఆలోచించి పనులు చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మంత్రులకి, కులానికి మంత్రులు ఇచ్చి వాళ్ళ లక్ష్యం ఒకటే, వాళ్ళకి ఇచ్చిన ఒకే ఒక్క ఉద్యోగం ఏంటంటే, ఎప్పుడైనా రాజకీయాల్లో విధానాల మీద, ప్రభుత్వ నిర్ణయ యొక్క నిర్ణయాల మీద సైద్ధాంతికంగా పోరాటాలు జరుగుతాయి. కానీ దిగజారి వ్యక్తిగతంగా మాట్లాడే స్థాయికి వైకాపా నాయకులు వచ్చారు. ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ అరాచకం పోవాలి అంటే ఇద్దరు కలిసి ప్రయాణం చేయటం తప్పితే ఇంకో మార్గం లేదు. వైకాపా పాలన రాష్ట్రంలో అంతమైతే తప్పితే జనం బతికే పరిస్థితి లేదని చెప్పి.